ఎన్నికలకు ముందే నిధులన్నీ డ్రా చేసిండ్రు, రాష్ట్రాన్ని దివాలా తీయించిండ్రు. బీఆర్ఎస్ పై బట్టి ఫైర్. ఆర్థిక ఇబ్బందులున్న ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు ఇచ్చినాం, 6 గ్యారెంటీలను ఖచ్చితంగా అమలు చేస్తాం, మండలానికి ఇంటర్నేషనల్ స్కూలు ఏర్పాటు చేస్తామని వెల్లడి. అంటే వీళ్ళందరూ కట్టకట్టుకొని బీజేపీని మించిపోయారు అబ్బా వీళ్ళు అబద్ధాలు ఆడడం వల్ల. బేసిక్గా అబద్ధాలు బీజేపీ ఆడుతున్నదని ఒక పేరు ఉంటుంది. వాళ్ళని మించిపోయి వీళ్ళందరూ ఒకటే 1 తారీఖు నాడు జీతాలు పడ్డాయి. అసలు సిగ్గుండాలి చెప్తాను కొంచెమన్నా. 1 తారీఖు నాడు హాలిడే, సెకండ్ రోజు పడ్డాయా పడలే, 4 తారీఖు నాడు నువ్వు వార్త రాపించుకున్నావు, అప్పుడే జీతాలు పడ్డాయి వచ్చు అని. అదే రోజున అందరు ఆఫీసర్లు చర్చించుకుంటారు వాళ్ళ గ్రూపులలో జీతాలు పడలేరు నాయన అని. కానీ అందరు ఏం చెప్తున్నారు, అదే అబద్ధం చెప్తున్నారు. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అబద్ధాలే చెప్తారు, అధికారంలో వచ్చాక కూడా అబద్ధాలే చెప్తారా? అబద్ధాల మీదే పుట్టుక, అబద్ధాల మీదే బతుకు, అబద్ధాల మీదే ఈ సాగించడం పరిపాలన. అంతకుమించి ఇంకోటి ఏం లేదు. ఎన్నికలకు ముందే నిధులన్నీ డ్రా చేసిర్రంట. నిజంగా ఈ మాట ఒక ఉప ముఖ్యమంత్రి బాధ్యతాయుతమైనటువంటి ఒక ప్రధానమైనటువంటి పోస్టులో ఉన్నటువంటి వారు మాట్లాడే మాట కాదు. ఒకవేళ మీకు అంతా మీరు ఆర్థిక శాఖ మీరే కదా, మీకు ఒకవేళ నిజంగా మీరు అన్నటువంటి మాట మీద నిలబడి ఉంటే డిసెంబర్ 7 తారీఖు నుంచి ఇవాళ 7 తారీఖు, జనవరి 7 తారీఖు, ఈ నెల రోజులల్లా అప్పుడు వచ్చే వరకు ఎంత ఉన్నాయి పైసలు, ఇప్పుడు ఎంత ఉన్నాయి, ఎంత ఎవరెవరికి ఎన్ని ఖర్చు అయినాయి, ఆ ట్రాన్సాక్షన్ ఇవ్వండి ఒకసారి తీసి ప్రజల ముందు పెట్టండి. మీరు వచ్చిన నాటికి ఎన్ని పైసలు ఉన్నాయి ఖజానాలో, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఈ మధ్యలో ఎన్నెన్ని ఎక్కడెక్కడ పోయినాయి, ఎవరెవరికి పంపించిర్రు, అన్నీ అకౌంట్ల త్రూనే పోతాయి కదా, క్యాష్ అయితే ఏం పోవుగా, బ్లాక్ మనీ నడవదు కదా వ్యవహారం, అంతా అకౌంట్ త్రూనే నడుస్తుంది కదా. అది ఒక స్టేట్మెంట్ తీసి చూపిర్రి. ఈ శ్వేతపత్రం పెట్టిర్రు కదా, అట్లనే ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి. అది చేత అంత దమ్ముందా అది ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చేయనీక? మళ్ళీ ఎందుకు ఇంకా వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం మింగిరు కదా. ఇప్పుడు మీ వాళ్ళకే మీ మంత్రులే కాంట్రాక్టర్లుగా ఉన్నారు. వాళ్ళు గతంలో ఎన్నికల్లో చాలామందికి ఖర్చు పెట్టిర్రు, కోట్ల కోట్ల రూపాయలు ఇచ్చిర్రు. సో కాబట్టి వాళ్ళకు పెట్టినటువంటి ఖర్చును రాబట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, తీసుకున్నారు అన్ని. రైతుబంధు కోసం పెట్టిన 7700 కోట్లు పోయినాయి, తెచ్చిన 1400 కోట్లు అప్పు తిన్నారు, 1533 కోట్లు ఇవి తిన్నారు, 10,000 కోట్లు ఇన్కమ్ వచ్చింది, ఆదాయం వచ్చింది డిసెంబర్ నెలలో. ఆ పైసలు మింగిరు, అన్ని మింగిరు కదా. మళ్ళీ ఇంకా సప్పుడే కూడా ఉండొచ్చు కదా, ఇంకా మళ్ళీ ముందే డ్రా చేసిరు అంటావు. ఇప్పుడు అధికారంలో నువ్వే కూర్చున్నావు, ఎప్పుడు డ్రా చేసిరు ఏందో తీసి చూపి ప్రజలకు, లెక్కలు తీసి చూపి అర్థమవుతుంది. అకౌంట్ నుంచే పోతాయి కదా, ఏం పోయినా డ్రా ఉంటుంది కదా స్టేట్మెంట్, అది తీసి చూపి ఖజానాలో ఎంత ఉంది ఎంత పోయింది అనేది.